Praise the Lord. మరొక నూతన దినము దేవుడు మనకిచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి ఇక్కడ చేరి ఉన్నాం కదా. మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము చాలాసార్లు కొన్ని ప్రశాంతమైన స్థలాలకు వెళ్తే మనకు శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది అనుకుంటాము. చాలాసార్లు మనము మనసు కష్టంగా ఉన్నప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు కొన్ని ప్రశాంతమైన స్థలాలకు వెళ్ళి ఏదో శాంతి మనకు దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటాము. కొంతమంది అయితే కష్టము, దుఃఖము, లేకపోతే ఏదైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి మూవీస్ చూడాలని, లేకపోతే ఇంకెక్కడో క్లబ్లో కాలం గడపాలని అనుకుంటూ ఉంటారు. అదంతా కూడా ఎంత వ్యర్థమైనటువంటి విషయాలు. అయితే అక్కడెక్కడ కూడా మనకు సమాధానం రాదు. ఎక్కడికైనా వెళ్ళి మనం కొద్దిసేపు కూర్చున్నంత మాత్రాన మనకు మన హృదయంలో ఉండేటువంటి దుఃఖము ఎక్కడికి వెళ్ళిపోదు. మన హృదయంలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా, లేకపోతే మన జీవితంలో ఉండే సమస్యలు కానీ, మన హృదయంలో ఉన్నటువంటి ఆవేదన కానీ, అవన్నీ కూడా క్షణకాలం అంటే కొద్ది కాలం, కొద్ది సమయం మాత్రమే అవన్నీ ఒకవేళ మర్చిపోగలుగుతామేమో. కానీ ఇంటికి వెళ్ళగానే మళ్ళీ తిరిగి అవన్నీ కూడా జ్ఞాపకంకి వస్తుంటాయి. అలాగని మనము దినమంతా కూడా అక్కడెక్కడో ఉండలేం కదా. ఏదో ఒక టైంలో మనం ఇంటికైతే చేరాలి. ఇంటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ తిరిగి మనకు ఆ సమస్యలన్నీ జ్ఞాపకం వస్తుంటాయి. కానీ దేవుడిచ్చే సమాధానము మనకు ఎల్లకాలము ఉంటుంది. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కాబట్టి విశ్వాసమూలంన మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందము అని చెప్తూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు దేవునితో సమాధానం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? మనము తప్పనిసరిగా ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకంటే ఆయన నీకు నాకు, నీ కొరకు నా కొరకే ఆయన మరి బలి అయ్యాడు. నీ పాపంలో నా పాపంలో ఆయన ఆ శిలువ పైన మోసాడు. మరి అవన్నీ కూడా మనకు ఆ మన యొక్క పాపములన్నీ పోవాలంటే, మన పాపములన్నిటి నుంచి మనం విడుదల పొందాలంటే, మన పాపముల నుంచి మనము వాటిని తొలగించుకొని రక్షణ పొందుకోవాలంటే మనం ఎన్ని బలియాగాలు చేయాలి? మనం ప్రతి సంవత్సరం కూడా బలియాగం చేయాలి కదా, అనేక రకాల బలియాగాలు చేయాలి కదా. అయితే అలాంటి అవసరత ఉండకుండా ఉండాలనే కదా ప్రభువైన యేసు మన కొరకు ఒక్కసారి బలి అయ్యాడని హెబ్రీ గ్రంథకర్త రాశాడు. మన కొరకు ఆయన ఒక్కసారే బలి కావాలి అని, అది దేవుని ప్రణాళిక. దేవుడు మన కొరకు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కదా. ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడింది కదా. ఆ విధంగా రాసి ఆయన చెప్తున్నాడు, ఎవరైతే తన అద్వితీయ కుమారుని ద్వారా విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందుకుంటాడు. అది కదా ఆయన యొక్క వాక్యము, అది కదా ఆయన యొక్క వాగ్దానము. కనుకనే కదా మనమంతా కూడా ఆయనను అంగీకరించాలి. ఆయనను సొంత రక్షకునిగా ఎప్పుడైతే అంగీకరిస్తామో విశ్వాస మూలంన మనము నీతివంతులంగా తీర్చబడతాము. ఏ విధంగా అయితే మరి అబ్రహాము విశ్వాసంతోనే మరి తను దేవునిని అంగీకరించి దేవునికి ఎంతో నమ్మకంగా జీవించాడు. అతడు విశ్వాసం నందు బలహీనుడు కాలేదు. ఎందుకంటే తనకు దేవుడిచ్చిన వాగ్దానము తనకు తప్పకుండా సంతానం కలుగుతుందని. అయితే అతడికి ఎలా ఏ సమయంలో అతనికి సంతానం కలిగింది? రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉన్నాడు. తన శరీరము మృతతుల్యమైనట్టు భావించాడు, శారా గర్భం కూడా మృతతుల్యమైనట్టు ఆలోచించాడు. అయితే అవిశ్వాసంతో దేవుని వాగ్దానమును గురించి సందేహించలేదు. అతనిలో అవిశ్వాసం లేదు. అతడు విశ్వాసం నందు బలహీనుడు కాలేదు. విశ్వాసముతో దేవుణ్ణి మహిమపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడు అని రూఢిగా విశ్వసించాడు. అందువలన ఆ విశ్వాసం వలన బలము పొందాడు. అందుచేత అతనికి అది నీతిగా ఎంచబడింది. నిజమే, నీవు నేను కూడా ఆయనను ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించి ఆయన యందు విశ్వాసంతో హృదయంలో విశ్వాసం ఉంచి నోటితో ఒప్పుకుంటామో అప్పుడు మనము రక్షణ పొందుకుంటాము. ఆ విధంగా రక్షణ పొందుకొని మనము విశ్వాసంతో ఉన్నట్లయితే మనము ఆ విశ్వాసం ద్వారా నీతిమంతులంగా తీర్చబడతాము. ఎప్పుడైతే మనము విశ్వాసులంగా తీర్చబడతాం, నీతిమంతులుగా తీర్చబడతామో మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు దేవునితో సమాధానము కలుగుతుంది. ఆయన మనకు సమాధానము కలిగించడం మాత్రమే కాదు, ఆయన దగ్గరికి అంటే తండ్రి అయిన దేవుని దగ్గరికి మనము ధైర్యంగా ఆయన కృపాసనమునకు వెళ్ళగలుగుతాము, ధైర్యంగా వెళ్ళగలుగుతాం. ఇంతకాలము మనకు ఆ ధైర్యం లేదు. పాత నిబంధన కాలంలో ధైర్యం లేదు, ఎవరు కూడా లోపలికి వెళ్ళలేరు, అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళలేరు. ఎందుకంటే అక్కడ కేవలము ప్రధాన యాజకులు మాత్రమే వెళ్ళాలి. వారు కూడా అతి పరిశుద్ధంగా వెళ్ళాలి, వారు కూడా ఎంతో జాగ్రత్తగా వెళ్ళాలి. మరి అలా కాకుండా ఇప్పుడైతే మనము ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు బలయ్యాడు కనుక మనం ఎంతో ధైర్యంతో ఆయన కృపాసనం వద్దకు వెళ్ళగలుగుతూ ఉన్నాము. ఆయన సన్నిధిలో మన ప్రార్థనలు చెప్పుకుంటున్నాము. మనము ఆయనకేం చెప్పాలో ఆయన చెప్పాలనుకుంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం ఏం అడిగినా కూడా ఆయన మనకిస్తాడని వాగ్దానం చేసి ఉన్నాడు. అందుకే దేవునితో మనకు సమాధానం ఎప్పుడు కలిగిందంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలిగింది. పాపము అంటే మనము పాపాలు చేసాం కదా, అనేకమైన పాపాలు చేస్తూనే ఉంటాం. అయితే పాపము మనల్ని దేవుని నుంచి సెపరేట్ చేస్తుంది. అందుకే దేవుడు చెప్తాడు కదా, పాపాలు మనకు దేవునికి మనకు అడ్డుగా వస్తున్నాయని యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా పలుకబడింది. అయితే క్రీస్తు మన కొరకు చేసినటువంటి బలియాగము, ఆయన చేసినటువంటి మన కొరకు అర్పించిన క్రయధనము, ఆయన యొక్క శాశ్వతంగా ఉండుటకు చేయబడిన త్యాగము, దీని వలన మనకు ఒక దేవునితో ఒక మంచి సంబంధము ఏర్పడడానికి సహాయపడుతూ ఉంది. అందుకే మనము ఇంకా ఆ 5వ అధ్యాయము 11వ వచనం వరకు చదివినట్లయితే అనేక విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. మనం బలహీనులంగా ఉన్నప్పుడే క్రీస్తు యుక్తకాలంన మనకు భక్తిహీనుల కొరకు చనిపోయాడంటే భక్తిహీనులు అంటే ఎవరు? మనమే. అలాగే మనము ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. కాబట్టి ఆయన రక్తం వలన మనము నీతిమంతులంగా తీర్చబడ్డాము. కాబట్టే మనము ఉగ్రత నుండి రక్షింపబడతాము. అలాగే మనం శత్రువులమై ఉండగానే ఆయన తన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడితే మనం సమాధానపరచబడిన వారమే ఉంటాం. అంటే మనం ఎప్పుడైతే ప్రభువుని అంగీకరిస్తామో అప్పుడు మనము దేవునితో సమాధానపరచబడతామన్నమాట. ఆ సమాధానము మన హృదయంలో ఉంటుంది. అందుకే లాస్ట్లో చివరిగా అంటే 11వ వచనంలో ఆయన అంటాడు, అపొస్తలుడైన పౌలు గారు అంటారు, అంతేకాదు మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఎందుకంటే ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము అని చెప్తూ ఉన్నాడు. నిజమే, మనము సమాధాన స్థితి కలిగి ఉన్నప్పుడు మనకు ఏ భయాలు ఉండవు. అంటే ఈ లోకంలో అనేక సమస్యల్లో నుంచి మనం పోతూ ఉంటాము, అనేక Problems మనకు వస్తూ ఉంటాయి, అనేక అడ్డంకులు ఉంటాయి. ఎన్ని ఉన్నా కూడా పర్వతములు తొలగిపోయినా కూడా నా కృప నిన్ను విడిచిపోదు అని ప్రభువు వాగ్దానం ఇచ్చినట్లుగా దేవుని సమాధానం మనల్ని విడిచిపోదు. అది ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. మనము దేవుని యందు మనం ఎప్పుడైతే ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో అతడు పూర్ణ సమాధానం కలిగి ఉంటాడు. దేవునితో సమాధానము అంటే అది ఏదో ఒక భావన కాదు, అది దేవుని యొక్క వరము.
అది విశ్వాసము ద్వారానే మనకు దొరుకుతుంది. విశ్వాసము మనకు ఎలాగా అంటే యేసుక్రీస్తుపై మనకు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆయన ద్వారా ఈ సమాధానం అనేది మనం పొందుకుంటాము. మనము ఆయన సమాధానము నిత్యము మనతో ఉంటుంది. ఎక్కడో ప్రశాంతమైన స్థలములలో మనం గడుపుట ద్వారా కాదు, ఏ పార్కులోనో లేకపోతే ఇంకేదో మంచి స్థలంలో, లేకపోతే క్లబ్బులో, పబ్బులో, సినిమా హాళ్ళలో కాదు. కానీ దేవుని సమాధానము మనలో ఉన్నప్పుడు ఈ లోకంలో ఎన్ని తుఫానుల వంటి సమస్యలు మనం ఎదుర్కొంటున్నా కూడా మన హృదయం సమాధానంతో ఉంటుంది. అందుకే కదా అపొస్తలుడైన పౌలు గారు చెప్తారు ఫిలిప్పీలతో, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మీ ప్రార్థనలు విజ్ఞాపనలు అన్నీ కూడా కృతజ్ఞతాస్తుతులతో ఆయనకు సమర్పించండి. చింత అస్సలొద్దు, దేవుని పైన మీ చింత యావత్తు వేసేయండి. అంతేకా అప్పుడు ఏం జరుగుతుందంట, అప్పుడు దేవుని సమాధానము, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును అని ఆయన చెప్తున్నాడు. అలాంటి సమాధానము మనం కలిగి ఉండాలంటే మనము ఆ విధమైన సమాధానం కొరకు ప్రభువైన యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచాలి, ఆయనను అంగీకరించాలి, ఆయన యొక్క సిలువ విలువను తెలుసుకోవాలి, ఆయన త్యాగమును గుర్తించి ఆయనకు ఆరాధనలు సమర్పించాలి. ఆ విధంగా మనం దేవునితో సమాధానం కలిగి దేవుని దగ్గరికి కూడా ఎంతో ధైర్యంగా వెళ్ళగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఈ ఉదయకాలంన నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ నిత్యుడైన దేవ, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవ, నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. గత వారం అంతా కూడా మాకు తోడుగా ఉండి ఈ వారంలో నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు నాయన. ప్రభా, మా ఈ దినమంతా కూడా మాకు తోడైండి. మా పనులలో మాకు క్షేమంను, భద్రతను అనుగ్రహించండి. పనిలో మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి. మంచి జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానం అనుగ్రహించండి. దేవాప్రభ, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. వివాహముల కొరకు ప్రయత్నిస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నంలో సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యంతో వారు ఇళ్ళకు చేరేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి బాగుపరిచి వారి హృదయంలో ఉన్న కృంగుదలను తీసివేసి వారికి ధైర్యం అనుగ్రహించి మరి చక్కటి మార్గములను వారికి చూపించి వారందులో నుంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్నట్లు వారిని నీ హృదయంలో వారు నిన్ను తమ హృదయములలో ఆహ్వానించి, హృదయంలోనికి ఆహ్వానించి నిన్ను కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి ఒక్కరికి కూడా విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవా, నీకే వందనము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడైండి, మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేసుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.